నాకున్న సందేహం ఏంటంటే సిరాజ్ భాయ్ గారు, ఇప్పుడు మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం, బాబ్రీ మస్జిద్ని ఎవరైతే వ్యక్తి కూల్చేశాడో అతని పేరు బల్బీర్ సింగ్ అని చెప్పేసి వింటున్నాము. ఆ వ్యక్తి బా- బాబ్రీ మస్జిద్ని కూల్చివేసిన వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి అని మనం వింటున్నాం. అయితే అదే వ్యక్తి ఇప్పుడు ఇస్లాం స్వీకరించినాడు అని చెప్పేసి ఆ, ఒక వార్త అయితే సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతా ఉంది. ఇందులో వాస్తవం ఏంటి? ఇది నిజమేనా? దీనిపై మీ రెస్పాన్స్.
సోదరుడు ఏదైతే ప్రశ్న అడిగారో ఆ ప్రశ్న ఏంటంటే, బాబ్రీ మస్జిద్ ఏదైతే ఉందో ఆ బాబ్రీ మస్జిద్ని షహీద్ చేసినటువంటి వ్యక్తి, బాబ్రీ మస్జిద్ని కూల్ చేసినటువంటి వ్యక్తి ఇస్లాం ధర్మాన్ని స్వీకరించాడు అని ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో అనేది వైరల్ అవుతుంది. ఇందులో వాస్తవం ఎంత అని సోదరుడు ప్రశ్నిస్తున్నారు. చూడండి, మనందరికీ చాలా విచారకరమైనటువంటి బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, బాబ్రీ మస్జిద్ అనేది షహీద్ అయిపోయింది. ఆ తర్వాత సుప్రీంకోర్టు యొక్క తీర్పు రావడం, ఇవన్నీ విషయాలు కూడా మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే బాబ్రీ మస్జిద్ని షహీద్ చేసినటువంటి వ్యక్తి ఇస్లాం ధర్మాన్ని స్వీకరించాడా అని సోదరుడు ఏదైతే ప్రశ్న అడుగుతున్నారో, పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున అయోధ్యలో ఉన్నటువంటి బాబ్రీ మస్జిద్ని షహీద్ చేయడం జరిగింది. అయితే దాదాపుగా ఒక లక్ష యాభై వేల మంది కరసేవకులు అక్కడికి చేరుకున్నారు. అప్పటికే పోలీసులు ఒక రక్షక వలయాన్ని ఏర్పాటు చేస్తే ఆ తర్వాత వారిని తోసుకుంటూ కొంతమంది బాబ్రీ మస్జిద్ వైపునకు వెళ్ళారు. ఆ మొదటి వరుసలో వెళ్ళినటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి పేరే బల్వీర్ సింగ్. ఆ వ్యక్తి హర్యానాలోని పానీపత్ అనేటటువంటి ప్రాంతానికి చెందినటువంటి బల్వీర్ సింగ్ బాబ్రీ మసీదుని కూలగొట్టడానికి ఆ పోలీసు రక్షక వలయాన్ని దూసుకొని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత గుంబస్ ఏదైతే ఉంటుందో ఆ గుంబస్ ఎక్కడంలోని మొదటి వ్యక్తి బల్వీర్ సింగ్. ఆ తర్వాత అతడు ముందుగానే తీసుకొచ్చినటువంటి ఆ యొక్క సుత్తెతో మొట్టమొదటిగా అతడే ఆ యొక్క బాబ్రీ మసీద్ని కూలగొట్టాడు. అలాంటి వ్యక్తి బల్వీర్ సింగ్. ఆ తర్వాత ఈ సంఘటన జరిగిన తర్వాత మరుసటి రోజు మరుసటి రోజు నుండి అతనికి ఒక మానసిక ఆందోళన అనేది పెరిగిపోయింది. అయ్యో, నేను ఒక మసీదుని కూడగొట్టేశాను, నేను ఏదైనా తప్పు చేశానా అనేటటువంటి ఒక ఫీలింగ్, ఒక భావన అతనికి మనసులో కలిగిపోయింది. ఏం చేయాలి ఏం చేయాలని ఒక మానసికంగా ఆ విషయం వేధిస్తుంది. నేను తప్పు చేశాను, ఒక మసీద్ని కూలగొట్టాను, ఏం చేశానని మానసికంగా కృంగిపోయాడు, కృషించిపోయాడు. ఆ తర్వాత ఆ వ్యక్తికి ఉత్తరప్రదేశ్ యూపీలోని మౌలానా కలీం సిద్దిక్ గారి గురించి తెలిసింది. ఆయన దగ్గరికి వెళ్ళి తన బాధను వ్యక్తపరిచాడు. నేను ఇలా చేశానండి, నాతో తప్పు జరిగిపోయింది, నేను ఏదో తప్పు చేసినటువంటి ఒక ఫీలింగ్ ఉంది, నేను ఏం చెయ్యాలి అని అడిగినప్పుడు ఆయన నువ్వు ఇస్లాంలోకి కన్వర్ట్ అవ్వని చెప్పలేదు, ఇస్లాం స్వీకరించు అని చెప్పలేదు, నువ్వు చాలా పెద్ద తప్పు అయితే చేశావు, కానీ దానికి బదులుగా ఇంకో మసీదును నిర్మించు అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత బల్వీర్ సింగ్ ఏం చేశారంటే, నేను మసీదు కట్టాలి అని అనుకున్నారు. తర్వాత ఇస్లాం గురించి అన్వేషణ చేశారు, ఖురాను గ్రంథాన్ని చదివారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సీరత్ చదవడం జరిగింది. ఆ తర్వాత అల్హమ్దులిల్లా బల్బీర్ సింగ్ ఇస్లాం ధర్మాన్ని స్వీకరించాడు, కలిమా చదివాడు, మొహమ్మద్ ఆమేర్గా మారిపోయాడు. సుబ్హానల్లాహ్. మొహమ్మద్ ఆమేర్గా మారిన తర్వాత అతని యొక్క జీవితంలో ఒక సంకల్పం చేసుకున్నాడు, నేను ఒక్క మసీద్ని పడగొట్టేశాను, ఒక్క మసీద్ని షహీద్ చేశాను, దీనికి బదులుగా వంద మసీదులను కడతాను, నా జీవితంలో వంద మసీదులను కట్టి తీరుతానని ఒక బలమైనటువంటి ఒక ఆలోచనతో అతను బయలుదేరాడు. ఆ తర్వాత కేవలం ఇరవై ఏడు సంవత్సరాలలో అతడు ఆ విధంగా మసీదులు కడుతూ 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 అతడు తొంభై ఒక్క మసీదుని పూర్తి చేసుకున్నాడు. ఇరవై ఏడు సంవత్సరాల్లో తొంభై ఒక్క మసీదుని కట్టాడు. సుబ్హానల్లాహ్. ప్రతి సిక్స్త్ డిసెంబర్ రోజున ఒక మసీద్ ఓపెనింగ్ చేసేవారు. సిక్స్త్ డిసెంబర్కే ఒక మసీద్ ఓపెన్ అయినట్లయితే ఇక నా లైఫ్లో మసీదులు ఎక్కువ నేను కట్టలేని చెప్పేసి వేరే రోజుల్లో కూడా మసీదుని కట్టడం, మసీదుని ఏర్పాటు చేయడం అలా చేస్తూ ఉండేవారు. తొంభై ఒక్క మసీదులు కట్టిన తర్వాత బల్బీర్ సింగ్ ఒక రెండు సంవత్సరాల క్రితం ఈ ప్రపంచాన్ని వదిలి పరలోకానికి వెళ్ళిపోయారు. ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. తొంభై ఒక్క మసీదుని పూర్తి చేసుకున్నారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వంద మసీదులను కట్టినంత పుణ్యాన్ని ప్రసాదించుగాక, బల్బీర్ సింగ్ గారికి జన్నత్లో ఉన్నతమైనటువంటి స్థానాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ రబ్బుల్ ఆలమీన్. అయితే బల్బీర్ సింగ్ ఏదైతే ఇస్లాం స్వీకరించారో, ముహమ్మద్ ఆమీర్గా మారారో, ఇది వాస్తవం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయన యొక్క పాపాలను క్షమించి ఉన్నతమైనటువంటి స్థానాల్ని ప్రసాదించుగాక. ఆమీన్ రబ్బుల్ ఆలమీన్.
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది, ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.